T V ninety five news. Kandukur నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గురువారం శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రామాయపట్నం పోర్ట్ భూ నిర్వాసిత గ్రామాలైన కర్లపాలెం, సాలిపేట గ్రామాలకు are and are package కింద నూతన గృహ నిర్మాణములు మరియు మౌలిక వసతుల కల్పనకు సంక్రాంతి పండుగ తర్వాత రాష్ట్ర మంత్రివర్యులు చేతుల మీదుగా భూమి పూజ కార్యక్రమం నిర్వహించబడునని తెలియజేశారు. కందుకూరు నియోజకవర్గంలో వివిధ ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న పేదలకు సీఎం సహాయ నిధి ద్వారా బాధితులు పదిహేను మంది లబ్ధిదారులకు మొత్తం పదమూడు లక్షల ముప్పై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై మూడు రూపాయలను చెక్కులను బాధితులకు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో పేదల ఆరోగ్య విషయంలో పూర్తిగా విస్మరించిందని, గత ప్రభుత్వంలో ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సేవలు కూడా అంతంత మాత్రంగా ఉండేవని విమర్శించారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దేశంలోని ఏ రాష్ట్రంలో లేని విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, యువ నాయకులు నారా లోకేష్ పేదల వైద్యానికి అయ్యే ఖర్చులు అత్యధిక భాగాన్ని అందజేస్తున్నారని, ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన వైద్యాన్ని అందించడమే కాకుండా అత్యవసర పరిస్థితుల్లో వైద్య ఖర్చులను సీఎంఆర్ఎఫ్ ద్వారా తిరిగి వారికి అందజేస్తున్నారని, ఇంకా కొంతమందికి తక్షణ వైద్యం చేయించుకోవడానికి నిధులు లేని వారికి ఎల్ఓసి ద్వారా నిధులు సమకూరుస్తున్నామని తెలియజేశారు. వైద్య ఖర్చులకు అయ్యే వ్యయం పేదలకు భారం కాకూడదని కూటమి ప్రభుత్వ ఉద్దేశమని ఎమ్మెల్యే తెలిపారు. అనంతరం కందుకూరు నియోజకవర్గ పేదల ఆరోగ్య విషయంలో సీఎంఆర్ఎఫ్ నిధులు మంజూరు చేసిన నారా చంద్రబాబు నాయుడు కందుకూరు నియోజకవర్గం ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ మా ఆరోగ్యం విషయంలో ఇంత మొత్తంలో సీఎంఆర్ఎఫ్ నిధులు మంజూరు చేయుటకు కృషి చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు దామ మల్లేశ్వరరావు, వలేటివారిపాలెం మండల పార్టీ అధ్యక్షులు మాదాల లక్ష్మీ నరసింహం, పార్టీ నాయకులు చిలకపాటి మధుబాబు, చదలవాడ కొండయ్య, షేక్ రఫీ, బెజవాడ ప్రసాద్, కూనం నరేంద్ర, సవిడిపోయిన వెంకటకృష్ణ పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, నిన్న నూతన సంవత్సర శుభాకాంక్షలు జరుపుకోవడం జరిగింది. నియోజకవర్గం నలుమూల నుంచి వచ్చి శుభాకాంక్షలు తెలియజేసినటువంటి ప్రతి సోదరుడికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు, గత ట్వంటీ డేస్ నుంచి రాళ్ళపాడు రిజర్వాయరు ఆ కుడి గేటు ఏదైనా ఇబ్బందులకు గురైందో మీరందరూ కూడా చూశారు. దాన్ని అనేక టెక్నీషియన్స్ బెకాన్ కంపెనీ కానీ మెగా కానీ రకరకాలుగా ఈ స్టేట్లో ఎవరైతే ప్రసిద్ధిగాంచిన డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ కూడా ఈ గేట్లు మరమ్మతులు చేసే దాంట్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళందరినీ కూడా పిలవడం జరిగింది. చివరగా మెగా ఇంజనీరింగ్ కంపెనీ ఆ వచ్చే వాటర్ సోర్స్ని బ్రేక్ చేసి మరలా దాన్ని రిపేర్ చేసి రైతులకి నీళ్లు అందించినందుకు కృషి చేసినందుకు కృషి చేసినటువంటి అధికారులకి, అలాగే ఈ మెగా ఇంజనీరింగ్ కంపెనీ వాళ్ళకి కందుకూరు నియోజకవర్గ రాళ్లపాడు ఆయకట్టు రైతుల సోదరుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రేపు మన రామాయపట్నం are and are కాలనీలో ప్రారంభోత్సవ కార్య అదే ఏదైతే భూమి పూజ కార్యక్రమానికి ఆల్రెడీ మంత్రి గారు రేపు ఉదయం పదిన్నరకి భూమి పూజ చేయాల్సిన టైం ఇచ్చారు. దాన్ని కొన్ని అనివార్య కారణం వల్ల ఇప్పుడే మాకు ఒక టెన్ మినిట్స్ బ్యాక్ మంత్రి గారు ఫోన్ చేసి దాన్ని సీఎం గారి ఏదో ఈ ఆర్అండ్బి మీటింగ్ ఉంది, కంపల్సరీ పోస్ట్ పోన్ చేయాల్సి చెప్పారు. దానికోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టాం. గౌరవ మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు, నారాయణ గారు, అలాగే ఆనా రామనారాయణ గారు, ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా రావాల్సిన కార్యక్రమం దగ్గరదాపు యాభై ఎకరాల్లో ఈ ప్రభుత్వం are and are కాలనీలు ఏదైతే మొండివారిపాలెం, ఆవులవారిపాలెం కంప్లీట్ అయినాయి. ఇప్పుడు కొత్తగా కర్లపాలెం, సాలిపేట కాలనీలకు are and are కాలనీలు భూమి పూజ కార్యక్రమంలో చేయాల్సి ఉన్నది. పండగ తర్వాత మళ్ళా స్టార్ట్ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ రాష్ట్రం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నే కొత్త సంవత్సరంలో మొత్తం ఏవైతే ఈ సీఎం రిలీఫ్ ఫండ్లు ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ ఒక చెక్కు తెచ్చుకోవాలంటే చాలా ఇబ్బందులు గురయ్యే పరిస్థితి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవాళ్ళు ఆరోగ్య విషయంలో ఇబ్బందులు గురవుతున్నారు. వాళ్ళని ఏదో ఒక విధంగా ప్రభుత్వం తరఫున ఆదుకోవాలి. ప్రభుత్వంలో మనకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా పేదవాడు ఇబ్బంది పడకూడదని ఒక ఆలోచనతో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు నిన్న కూడా సంవత్సరం మొదటి రోజు సిగ్నేచర్ కూడా పెట్టడం జరిగింది. మీరు అందరూ కూడా చూశారు పత్రికల్లో, ఎలక్ట్రానిక్ మీడియాలో. ఈ ముఖ్యమంత్రి గారికి ఈ రాష్ట్రంలో ఉన్న పేదల పట్ల ఎటువంటి మంచి ఆలోచన ఉందో మీరు అందరూ కూడా చూడాలని, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో కూడా రెండు వందల యాభై మంది ఎవరైతే ఈ ఆరోగ్యశ్రీలో ఇబ్బంది అయ్యి ప్రైవేట్ హాస్పిటల్లో ఖర్చులో పెట్టారో వాళ్ళందరికీ కూడా నా ఆఫీస్కి రెండు వందల యాభై అప్లికేషన్లు వచ్చినాయి. ప్రతి పేదవాడికి కూడా ఏవైతే వచ్చిన అప్లికేషన్లు చిన్న చిన్న ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మళ్ళా రెక్టిఫై చేసేసి ప్రతి ఎవరికైతే ఈ రెండు వందల యాభై ఫైల్కి అందరికీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజుకి మనకు దగ్గర దాపు రెండు వందల రెండు వందల యాభై అప్లికేషన్లు వచ్చింది. దాంట్లో ముప్పై ఏడు మందికి చెక్కులు ఇవ్వడం కూడా జరిగింది.
ఈరోజు ప్రజెంటు పదమూడు లక్షల నలభై వేల రూపాయలు మళ్ళా నిన్న పదిహేను మందికి బెనిఫిషరీస్కి చెక్కులు మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సహాయ సహకారాలతో ఈ నియోజకవర్గ ప్రజలకు తేవడం జరిగింది. మీరు అందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మీరు చెబుతా ఆ రోజు ఎలక్షన్లో ఏదైతే చెప్పామో పేదవాడిని ధనవంతుడిని చేయాలి, పేదవాడిని ఇబ్బందులకు గురి కాకూడదని చెప్పాము. దానిలో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి నిన్న నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడానికి వచ్చేసినటువంటి సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ రాష్ట్రం మీద మనం లాస్ట్ టైంలో కూడా చెప్పాం, రాళ్ళపాడు రిజర్వాయరు బ్రహ్మాండంగా ఇరవై అడుగుల నీళ్లు ఈరోజు కూడా ఉన్నాయి. ఇంకా ఎక్కువైతే మొన్న టూ డేస్ బ్యాక్ కొంచెం ప్రాబ్లం ఏమైనా అవుతుందేమో ప్రాజెక్ట్ అని చెప్పి కింద కూడా వాళ్ళు నేను తప్పకుండా చివరి ఆయకట్టుకి నీళ్ళు ఇచ్చే బాధ్యత ఈ ఉమ్మడి ప్రభుత్వం తీసుకుంటుంది. ఈ ప్రభుత్వమే రైతుల పక్షపాతి ప్రభుత్వం అని చెప్పి రైతుల పట్ల మాకున్న చిత్తశుద్ధి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ చెక్కులు మాదాల మాధవరావు, అలాగే షేక్ మస్తానమ్మ, మద్దసాని రామ్మూర్తి, దామా ఆదిలక్ష్మి, ఏకాంబరం నవీన్, పల్లెపాటి ఎల్మ ఎల్మాద కొండ కోటయ్య, సయ్యద్ సఫీ, గూడూరు రవణమ్మ, కాకుమాని సునీత్ సుశీల, చీర్లదిన్న పిచ్చమ్మ, మద్దిబోయిన వెంకటశేషమ్మ, ఉప్పు శ్రీను, మురకొండ రామారావు, ఒక్క లక్షమ్మ, చిల్లా జయమ్మ, వీళ్ళందరికీ పదిహేను మందికి ఈరోజు పదమూడు లక్షల నలభై వేల రూపాయలు చెక్కులు ఈ ప్రభుత్వం వీళ్ళకి మంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు అందరూ కూడా ఒక మంచి ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. మీరు కూడా అందరూ కూడా పత్రికా సోదరులు కూడా ఈ ప్రభుత్వానికి పేదల పట్ల ఎటువంటి అభిప్రాయం ఉందో మీరు కూడా తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తాం.